అందరికీ నమస్కారం. ఇందాక ఇంతకు మునుపు వీడియోస్లో నేను ఒక జాతకుడికి జన్మయోగి అవయోగి ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చేసి చూపించాను. ఓకే, మన జన్మయోగికి దశ జన్మ జన్మ లగ్నానికి యోగి అవయోగి ఉన్నట్టే మన దశ దశకి కూడా యోగి అవయోగి ఉంటారు. అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. బోర్డు మీద మీ అందరికీ క్లా క్యాలిక్యులేషన్ చాలా క్లియర్గా కనబడుతోంది. జన్మయోగిని తీసుకోండి, జన్మయోగి లాంగిట్యూడ్ తీసుకోండి, దాన్ని పేపర్ మీద నోట్ చేసుకోండి. నేను తీసుకున్న జన్మ కుండలిలో నా జన్మయోగి గురుడు అవుతున్నాడు. గురుడు లాంగిట్యూడ్ ఎంత నేను పేపర్ మీద నోట్ చేసుకున్నాను. ఏ దశ నడుస్తుందో చెక్ చేసుకుంటున్నాను. ఈ జాతకుడికి శని దశ నడుస్తుంది. శని లాంగిట్యూడ్ తీసుకోండి, ఆ దశానాథుడి లాంగిట్యూడ్ని రెట్టింపు చేయండి. దశానాథుడి రెట్టింపు లాంగిట్యూడ్ వస్తుంది కదా, దానిని మీరు జన్మయోగికి యాడ్ చేయండి. అది ఎలా చేయాలో నేను మీకు ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసి చూపించాను. నాకు ఈ రెండు కనుక యాడ్ చేస్తే seven degrees twenty three minutes fifty one seven seven signs twenty three degrees fifty fifty one minutes వస్తుంది. అంటే ఇది వృశ్చికంలో పడుతుంది. వృశ్చికంలో జ్యేష్ఠ నక్షత్రంలో పడుతుంది. జ్యేష్ఠ మూడో పాదంలోకి వస్తుంది. జ్యేష్ఠ మూడో పాదంలోకి వస్తుంది. మనకు పాదంతో పని లేదు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. దీనికి సరిగ్గా నూట ఎనభై డిగ్రీల ఆపోజిట్లో ఉండేది మృగశిర నక్షత్రం. ఎప్పుడైతే బుధుడు మీకు యోగి అవుతున్నాడో, ఈ నక్షత్ర ఈ జన్మకుండలికి దశ యోగి అవుతున్నాడో, మార్స్ అవయోగి అవుతున్నాడు అనమాట. దశయోగి అవయోగి ఎలా క్యాలిక్యులేట్ చేయాలో నేను స్క్రీన్ మీద క్లియర్గా చూపించాను. మరొకసారి చెప్తాను. దశయోగి లాంగిట్యూడ్ నోట్ చేసుకోండి. సారీ క్షమించాలి, జన్మయోగి లాంగిట్యూడ్ నోట్ చేసుకోండి. దానికి దశానాథుడికి రెట్టింపు లాంగిట్యూడ్ని యాడ్ చేయండి. మీకు ఒక యోగా పాయింట్ వస్తుంది. అక్కడ ఒక నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం పట్టుకున్న నక్షత్రం పాదంతో మనకి పని లేదు. ఆ నక్షత్రాధిపతే ఈ దశకి యోగి అన్నమాట. దానికి నూట ఎనభై డిగ్రీల ఆపోజిట్లో ఉండేది అవయోగి. ఈ జాతకుడికి శని దశలో బుధుడు యోగి, కుజుడు అవయోగి. ఏమన్నా ఉంటే మెయిల్స్ పెట్టండి. అందరికీ నమస్కారం.